ఉసిరికాయలు. హాయ్ అందరికీ నమస్తే, welcome to AMMA BIDDA. నేను మీ పుష్ప వీరేశం. ఉసిరికాయలు ఈ కాలంలో మాత్రమే దొరుకుతాయి. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి సంక్రాంతి వరకు దొరుకుతాయి. ఖచ్చితంగా ఉసిరికాయ పచ్చడి అనేది చాలా తక్కువ మంది తింటారు, తక్కువ మందిని తింటాం మనం అందరం. కానీ దానివల్ల ప్రయోజనాలు 1000 ప్రయోజనాలు ఉంటాయి. మన హెయిర్ రాలిపోవడానికి కానీ, హెయిర్ గ్రోత్ ఆగడానికి కానీ, లేకపోతే ఐబ్రోస్ కానీ, ఈ సి విటమిన్ కొంతమందికి మచ్చలు వస్తాయి, ఈ మచ్చలు రావడానికి కారణం కానీ, కొన్ని ప్రోటీన్స్ కానీ ఈ ఉసిరికాయలోనే ఉంటాయి. మనం వెనకట అమ్మ వాళ్ళు ఏ కాలంలో వస్తే ఆ కాలంలో పచ్చళ్ళు పెట్టేటోళ్ళు. కానీ మనం ఇప్పుడు అట్లా కాదు. ఏం చేస్తాం, ఉసిరికాయ పెట్టాలనిపిస్తే అంగట్లు ఎప్పుడు దొరికితే అప్పుడు కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాం. కాదు, హైబ్రిడ్ కాకుండా ఇప్పుడు దొరికేది ఇది నాటువి. ఇప్పటి నుంచి సంక్రాంతి వరకు దొరికే ఉసిరికాయలు అంటే నాటు ఉసిరికాయలు ఇవి. ఎప్పుడంటే అప్పుడు దొరికేటి ఉసిరికాయలు కానీ మామిడికాయలు కానీ అవి ప్రోటీన్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కావు. ఇప్పుడు దొరికేదే పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ దొరికే వాళ్ళు తక్కువ రేటుకి ఎక్కడ దొరికితే వీటిని ఇట్లా ముక్కలు చేసేసి, వీటిని కోసి ముక్కలు చేసి ఎండేసి తినడానికి చేసుకోవచ్చు. ఉప్పు పట్టించి తేనెలు వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. వీటిని ఊరికే తేనెలో ఎల్లిపాయలు ఇవి ఇవి నానబెట్టి చేసుకోవచ్చు. కొన్ని మాల్స్ దగ్గర అమ్మేటివి ఏమున్నాయి వాళ్ళు ఈ సీజన్లో చేసేటి మాత్రమే. ఇది హెయిర్కి కూడా మనం ఏదైతే జుట్టుకి ఎన్న పెట్టుకుంటామో దాంట్లో కూడా మిక్స్ చేసి దీన్ని ఇప్పుడు పచ్చికుంటే దీన్ని గ్రైండ్ చేస్తే వాటర్ వస్తుంది, దాన్ని కూడా లిక్విడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి. తప్పకుండా సర్వరోగ నివారణ ఏదైనా ఉంది ఏంటిది అంటే, ఏ కాలంలో దొరికే పండ్లని ఆ కాలంలో తినాలి, ఏ కాలంలో కాసే కూరగాయలు ఆ కాలంలోనే తినాలి. అదే న్యాచురాలిటీ, అదే సహజ సిద్ధంగా తినే ఫుడ్. ఆర్గానిక్ అంటే ఏంది, ఆర్గానిక్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి, ఇంకా 20 ఏళ్ళు పండిస్తే ఆర్గానిక్ అవుతుంది అని అంటాం కదా. ఇప్పుడు ఒక సైంటిస్ట్ చెప్పిండు నాకు, ఒక రైతు, ఇదే కూరగాయ గింజ అనుకోండి మీరు, దీన్ని 7 సార్లు విత్తి 7 సార్లు పంట తీస్తే ఏడోసారి అయ్యేదే నాటు విత్తనం అంటది, ఏ మందులు వాడకుండా. నేను ఆర్గానిక్ దాంట్లో చెప్పిన కదా నాటు విత్తనాలు ఉన్నాయి నా దగ్గర అని. నాటు విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి మరి, కొన్ని దొరకట్లేవు ఏందని అడిగితే, ఇదే విత్తనాన్ని విత్తి 7 సార్లు విత్తి మన పంట పండించి మళ్ళీ వేస్తే అదే నాటు విత్తనం అవుతుంది అంట, ఎట్లాంటి కెమికల్ వాడకుండా. ఎట్లా అంటే వాడు రోజు పనికి పోతే ఒక 10 ఏళ్ళు కష్టం చేస్తే గట్టిగా అవుతారు కదా, అట్లయితుంది ఈ గింజ కూడా అంతే. హైబ్రిడ్ వాడు ఇంట్లో కూర్చొని పండించినట్టు కాకుండా అట్లయితుంది. తప్పకుండా ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ కారం, ఇంకా దీన్ని ఇట్లా పీల్ చేసి కూడా ఉసిరికాయ కారం కూడా చేసుకోవచ్చు. బాయ్ అందరికీ.